బంటుమిల్లి బస్టాండులో 40 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన చైర్మన్ మల్లికార్జునరావు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి బస్టాండులో 40 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు ప్రారంభం చేసిన RTC chairman A Mallikarjunarao, vice chairman CH Dwaraka Tirumalarao, YCP incharge Uppala Ramu, Pinninti Mahesh తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మండల కేంద్రమైనటువంటి బంటుమిల్లి బస్ స్టేషన్ని సందర్శించడం, దీనికి సంబంధించిన కొన్ని విస్తరణ పనులు, ముఖ్యంగా దీనికి సీసీ రోడ్ లేదు ప్రస్తుతం బస్సు వచ్చి బయటకు వెళ్ళిపోవడానికి. సో ఎంటైర్ ఏరియాని యార్డ్ అంతా కాంక్రీట్, సిమెంట్ కాంక్రీట్ రోడ్ చేయాలని, అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు కొంత మాత్రమే కట్టి ఉంది, మిగతా అంతా కూడా కంప్లీట్ చేయాలని 40 లక్షలతో వర్క్ స్టార్ట్ అయింది. ఇవాళ ఆ చైర్మన్ మల్లికార్జున రెడ్డి గారి స్వస్థాలతో ఇవాళ శంకుస్థాపన భూమి పూజ చేయడం జరిగింది. దీనికి బహుశా ఒక నెల, నెల 10 రోజుల్లోపు అయిపోతుంది వర్క్ మొత్తం. టెండర్ స్టార్ట్ అయినాక మ్యాక్సిమం ఏప్రిల్ ఎండ్కి ఈ పని మొత్తం, ఈ రెండు పనులు పూర్తవుతాయి. దీంతో పాటు మేము ఇప్పుడే పక్కనే ఉన్నటువంటి మా పెట్రోల్ పంపును కూడా సందర్శించడం జరిగింది. దాంట్లో కొన్ని చిన్న చిన్న విషయాలు చెప్పారు, వాటికి సంబంధించిన నిర్ణయాలు కూడా తీసుకున్నాం ఇప్పుడు. అదేవిధంగా అక్కడ కాంపౌండ్ వాళ్ళు ముఖ్యంగా పెద్ద వెహికల్స్ ఏదైనా వెళ్ళి బయటకు రావడానికి యాక్సెస్ సంబంధించినటువంటి కొంచెం అక్కడ కొంచెం ఫిల్లింగ్ చేసి అక్కడ కూడా సీసీ రోడ్డు వేసుకుంటే బాగుంటుందని చెప్పారు. దానికి సంబంధించి కూడా నిర్ణయం తీసుకున్నాము. వీలైన తర్వాత అది కూడా మంజూరు చేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఇది చాలా బిజీ బస్ స్టేషన్, మండల కేంద్రమైనా చాలా బిజీగా ఉన్నటువంటి బస్ స్టేషన్. ఇది చాలా బస్సులు రోజు వచ్చి వెళ్తూ ఉంటాయి, అనేక మంది ప్రయాణికుల్ని దీన్ని బస్ స్టేషన్ టచ్ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించినటువంటి అన్ని పనులు కూడా టేకప్ చేస్తాము. అదేవిధంగా ఇంకేదైనా యాక్టివిటీ, ఏదైనా కమర్షియల్ యాక్టివిటీ పెంచాలనుకుంటే బస్ పెట్రోల్ పంప్ ఏరియాలో కానీ ఇక్కడ కానీ ఇక్కడ చేయడానికి ప్రయత్నిస్తాము.
సార్, భీమవరం బస్సు ఒక
మరి చాలా సంవత్సరాలైంది ఈ బస్ స్టాండ్ నిర్మాణం చేసి, మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మన ఆర్టీసీ చైర్మన్ గారు మల్లికార్జున రెడ్డి గారు, అలాగే కమిషనర్ అండ్ ఎండి గారు అయినటువంటి తిరుమలరావు గారు, అట్లాగే అన్న మహేష్ గారి సారథ్యంలో ఇవాళ బ్రహ్మాండమైన అభివృద్ధి మరి విషయంగా ఆయన ముందుకు తీసుకుని వీళ్ళందరి చొరవతో ఈరోజు ఎన్నో సంవత్సరాలైంది ఈ బస్ స్టాండ్ నిర్మాణం చేపట్టి. చాలా సంవత్సరాల తర్వాత మరి మనం ఒక అభివృద్ధిని నోచుకునే స్థాయికి తీసుకొచ్చాం. ఈవేళ 40 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు కానీ కాంపౌండ్ వాల్ కానీ ఇవన్నీ కూడా పునర్నిర్మాణం వీరి చేతుల మీదుగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి మిగిలిపోయినటువంటి ఏవైతే పనులు ఉన్నావో మీరు అడిగిన మీదట కాంప్లెక్స్ కానీ అవన్నీ కూడా సారోళ్ళ చేతుల మీదుగానే మళ్ళా శంకుస్థాపనకు మీరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఓపెనింగ్ చేసే రోజునే ఈ శంకుస్థాపన కూడా చేయాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అట్లాగే పెట్రోల్ బంక్కి సంబంధించి కూడా మీరు ఏదైతే డెవలప్మెంట్కి సంబంధించి రిటైనింగ్ వాల్ కానీ అవన్నీ కూడా తీసి కాస్త దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తే ఇది గవర్నమెంట్ బంక్ కాబట్టి ప్రజలందరూ కూడా గవర్నమెంట్ అంటే ఒక నిజాయితీ, అలాగే నిబద్ధత, ఒక క్వాలిటీ ఉన్నిద్దన్న ఉద్దేశం, క్వాంటిటీ ఉన్నిద్దన్న ఉద్దేశం ప్రజలకు ఉన్నిద్ది కాబట్టి మీరు ఆ విషయంలో కూడా చొరవ తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ పెట్రోల్ బంక్ సేవలను కూడా ప్రజలందరూ వినియోగించుకుని అలాగే మీరు కోరిన భీమవరం సర్వీసెస్ కానీ అలాగే రిమైనింగ్ చిన్నగోళపాలెం సర్వీసెస్ కానీ అన్నీ కూడా ఆర్టీసీ కమిషనర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఆయన సానుకూలంగా స్పందించి రాబోయే రోజుల్లో చిన్న చిన్నవన్నీ కూడా డెఫినెట్గా ఆయన చేస్తారని ఆశాభావాలను వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
సిసి రోడ్డు విషయం మీద వచ్చిన మా ఎండి సార్కి, అలాగే మా చైర్మన్ గారికి, మా ఉప్పల్ రాము గారికి కృతజ్ఞతలు. నేను ఇచ్చిన తక్కువ టైంలో కూడా నన్ను చిన్నవాడైనా నన్ను ఎండి గారు కానీ చైర్మన్ గారు కానీ ఒక బిడ్డలాగా ఆశ్రయించి అడిగిన వెంటనే నేనున్నానని చెప్పి పాపం ఎంత బిజీ షెడ్యూల్లో కూడా మన ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో కూడా నన్నుగా చూస్తారు. ఈ మన ఏరియాని 216 ఉన్న ఏరియాని వాళ్ళ దృష్టిలో ఉంది, తప్పనిసరిగా డెవలప్ చేస్తానని చెప్పి ఎండి గారు, చైర్మన్ గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మన మినిస్టర్ గారు కానీ మన ఉప్పల్ రాము గారు వీళ్ళిద్దరు కూడా కోఆపరేటెడ్గా నాకు ఉంటారు. వీళ్ళ అందరి యొక్క అండదండలతో తప్పనిసరిగా నాకున్న టైంలో డెవలప్ చేస్తానని చెప్పి కోరుకుంటూ సెలవు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.